గర్జించు సింహము చేసే పనేంటో తెలుసా? దేవుని వాక్యం చెప్పి మనుషులను దేవుని తట్టు తిప్పేటువంటి వారికి అభ్యంతరం కలిగించడానికి మీరు యేసునామమును ప్రకటించకూడదు, మీరు యేసు వాక్యం బోధించకూడదు అని ప్రియులారా బెదురు పెట్టించే పనికి వీడు ఆ యెరూషలేములో ఉన్న పరిసయ్యులను, యెరూషలేములో ఉన్న యాజకులను, యెరూషలేములో ఉన్న పెద్దలను రేపేశాడు. వాళ్ళు లేచంటున్నారు, ఇది అనగా సంగము సువార్త ఇంకా అది వ్యాపించిపోవడానికి వీల్లేదు. వీళ్ళు కానీ దేవుని వాక్యం చెప్పారా మనుషులు మారిపోతారు, వీళ్ళు యేసునామం ప్రకటించారా మనుషులు మారిపోతారు. హే, మీరు యేసునామం మీరు ప్రకటించకూడదు, మీరు యేసు వాక్యం బోధించకూడదని గర్జించు సింహమే లేచింది. ఇప్పుడు అదే లేచింది ఇండియాలో. కొన్ని గ్రామాల ముందు బోర్డులు పెడుతున్నారు.